ఈ video లాస్ట్ వరకు చూడండి. ఆరోగ్యానికి సంబంధించిన ఆయుర్వేద చిట్కాలు ఎన్నో ఉన్నాయి ఈ వీడియోలో.
ఆయుర్వేదం ప్రకారం ఆరోగ్యంగా ఉండటానికి కొన్ని చిట్కాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, ఆరోగ్యకరమైన ఆహారం. మీ ఆహారంలో అన్ని రుచులను తీపి, పుల్లని, ఉప్పగా, కారంగా, వగరు మరియు చేదు చేర్చండి. ప్రతి భోజనంలో అన్ని రుచులను తినడం వలన మీ శరీరంలో దోషాలు వాత, పిత్త, కఫ సమతుల్యంగా ఉంటాయి. రెండు, సరైన నిద్ర. ప్రతి రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడం ముఖ్యం. నిద్రలేమి అనేక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. మూడు, వ్యాయామం. ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాల పాటు వ్యాయామం చేయండి. ఇది మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి సహాయపడుతుంది. నాలుగు, ధ్యానం. ధ్యానం ఒత్తిడిని తగ్గించడానికి మరియు ఏకాగ్రతను పెంచడానికి సహాయపడుతుంది. ఐదు, నీరు. రోజంతా తగినంత నీరు త్రాగడం ముఖ్యం. ఇది మీ శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది మరియు జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఆరు, మూలికలు. ఆయుర్వేదంలో అనేక మూలికలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఉదాహరణకు అశ్వగంధ, పసుపు, తులసి, త్రిఫల వంటి మూలికలు అనేక ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఏడు, క్రమబద్ధమైన దినచర్య. ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రలేవడం మరియు పడుకోవడం, అలాగే భోజనం చేయడం వంటివి చేయడం వలన మీ దినచర్య క్రమబద్ధంగా ఉంటుంది. ఎనిమిది, ఒత్తిడి నిర్వహణ. ధ్యానం, యోగా లేదా ఇతర విశ్రాంతి పద్ధతుల ద్వారా ఒత్తిడిని తగ్గించుకోండి. తొమ్మిది, కాలానికి తగిన ఆహారం. సీజన్ ప్రకారం ఆహారం తీసుకోవడం వలన మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా పది, ఆరోగ్యకరమైన అలవాట్లు. ధూమపానం మరియు మద్యపానం మానుకోండి. ఈ చిట్కాలు పాటించడం ద్వారా మీరు ఆరోగ్యంగా ఉండవచ్చు.